నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం ఇక్కడ రాజవరం గ్రామంలో సచివాలయం, కొత్త సచివాలయానికి ఇక్కడ పునాది వేయడం జరుగుతుంది. అదే ఇక్కడ మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ గ్రామాలు మన అభివృద్ధికి పట్టుకొమ్మలుగా నిలుస్తాయని చెప్పేసి ఎన్డీఏ ప్రభుత్వం అనేది గుర్తించింది. అందులో భాగంగా ముఖ్యంగా పంచాయతీరాజ్ వ్యవస్థ ఏదైతే ఉందో అది పూర్తిగా బలపడితేనే గ్రామాల్లో మనకి ఈ ఏవైతే డెవలప్మెంట్ చేయగలుగుతామో అదంతా కూడా ఈ వ్యవస్థ ద్వారా చేయగలుగుతామని చెప్పేసి ఒక గుర్తింపు ఈ గవర్నమెంట్లో ఉంది. ప్రతి గ్రామానికి ఒక సచివాలయం ఉండాలని ఉద్దేశంతో, అదేవిధంగా ఈ సచివాలయంలో అన్ని ఇక్కడ ఉన్నటువంటి అన్ని సేవలు ప్రభుత్వం తరపున ఏవైతే ఉంటాయో ప్రతి మారుమూల గ్రామాల్లో కూడా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఇవాళ ఇక్కడ రాజవరంలో పెట్టడం జరిగింది. దాదాపు 32 లక్షలు ఎమ్మెల్యే గారి చొరవతో ఇవాళ ఇక్కడ మనకి ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. తప్పనిసరిగా కూటమి ప్రభుత్వంలో గ్రామ వ్యవస్థ అనేది బలపడుతుందని చెప్పేసి మరొకసారి మీ అందరికీ కూడా హామీ ఇస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.